శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడండి. అవును, ఈ లోకములో శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ చూపించే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని అంటే అది దేవుడు మాత్రమే. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నీ కూడా మనకున్న అందాన్ని బట్టి, డబ్బును బట్టి, లేదా మనకున్న పలుకుబడిని బట్టి, రకరకాల స్థితిగతులను బట్టి ఆధారపడి ఉంటుందండి. బైబిల్లో యోబు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. మరి ఆయనకి డబ్బున్నంతసేపు కూడా అందరూ చుట్టాలే, అందరూ బంధువులే, అందరూ స్నేహితులే, మరి అందరూ కూడా తన యొక్క సంతోషంలో పాలు పంపులు పొందుతూ ఉండేవారు. కానీ ఒక రోజు వచ్చింది, యోబుకి తాను కలిగి ఉన్న సమస్తము కూడా కోల్పోయాడు. మరి ఈ లోక ప్రేమలన్నీ కూడా మరి ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాయండి. ఎందుకు అంటే ఆయన ఒంటరిగా మిగిలిపోయాడు. మరి తన దగ్గర డబ్బు లేదు, అందము లేదు, మరి తన దగ్గర చెప్పుకోవడానికి ఏమీ కూడా లేదు. మరి కట్టుకున్న భార్య కూడా అన్నది ఒక మాట, ఇంకెందుకు నీవు చచ్చిపో అని. చూసారా ఎంత దారుణమో! ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నీ అటువంటివే. అయితే మరి దేవుని ప్రేమ ఎంత గొప్పది అనంటే, మరి యోబు దేవుని యందు విశ్వాసం ఉంచాడు గనక మరి తాను కోల్పోయిన వాటన్నిటినీ కూడా దేవుడు రెండింతలుగా తిరిగిచ్చాడండి. ఎందుకంటే ఆయన కలిగి ఉన్న ప్రేమ మనకున్న డబ్బును బట్టు, మనకున్న అందాన్ని బట్టు, మనకున్న స్థితిని బట్టు ఆధారపడేది కాదు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. కాబట్టి యోబుని ఆయన రెండింతలుగా దీవించాడు. మళ్ళీ ఈ లోక ప్రేమలన్నీ కూడా యోబును వెతుక్కుంటూ వచ్చాయి. మరి బంధువులు, స్నేహితులు అందరూ కూడా బంగారు పొంగరాలు పట్టుకుని మరి ఆ యోబును చూడడానికి వచ్చారు. చూసారా ఎంత నటన ఈ లోకంలో! మరి దేవుని ప్రేమ మరి మీరు ఖచ్చితంగా గుర్తించాలి. ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి కూడా దేవుని ప్రేమను గుర్తెరగాలి. దేవుడు మనకి తినడానికి ఆహారం ఇచ్చాడు, తాగడానికి నీటినిచ్చాడు, కట్టుకోవడానికి బట్టలనిచ్చాడు, ఉండడానికి ఇంటినిచ్చాడు, సమస్తాన్ని కూడా సమకూర్చాడు. మనం ఈ లోకంలోనికి రాకమునుపే మన కొరకు ఆకాశాన్ని, భూమిని, సూర్య చంద్ర నక్షత్రాల్ని, చెట్లని, జంతువుల్ని, పక్షుల్ని అన్నిటినీ కూడా సమకూర్చాడు. మనం ఈ లోకానికి వచ్చిన తర్వాత వచ్చాయా? మనం రాకముందు ఇవన్నీ కూడా ఉన్నాయా? మనం రాకముందే ఉన్నాయండి. మరి మనకి వెలుగునివ్వడానికి సూర్యుని దేవుడు సిద్ధపరిచాడు. రాత్రి సమయంలో వెలుగునివ్వడానికి చంద్రుని దేవుడు సిద్ధపరిచాడు, నక్షత్రాన్ని సిద్ధపరిచాడు. మరి మనం ఈ లోకానికి వస్తే మరి మనకి ఆకలి వేస్తుంది కనుక ఆహారాన్ని ముందుగానే సిద్ధపరిచాడు. మరి మనం ఈ లోకంలోనికి వస్తే మనకి దాహం వేస్తుంది కనుక మరి దాహానికి నీటిని ముందుగానే సిద్ధపరిచాడు. అంత గొప్ప కృప కలిగిన, ప్రేమ కలిగిన దేవుడు నిత్య జీవాన్ని కూడా ఉచితంగా ఇచ్చాడండి. అదేంటండి నిత్య జీవం? అవును, నిత్య జీవము అనంటే దేవునితో యుగ యుగాలు శాశ్వతముగా ఉండేటువంటి గొప్ప భాగ్యం. ఆనందముతో, సంతోషముతో, రోగము, వ్యాధి, లేమి, మరణం.